ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు దగ్గరకు వస్తున్న తరుణంలో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు విపరీతంగా కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఇప్పటికే టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఇష్టమైన జిల్లా అనంతపురం జిల్లా హిందూపురం మాజీ టీడీపీ ఎమ్మెల్యే అబ్దుల్ గని, అలాగే ఆయన సొంత జిల్లా చిత్తూరు జిల్లా పీలేరు నియోజకవర్గం నుంచి టీడీపీ ఇన్ఛార్జ్ మైనార్టీ నేత ఇక్బాల్ అహ్మద్ వైసీపీ తీర్థం తీసుకున్న సంగతి తెలిసిందే. ఇక వీరితో పాటు ఏపీలో కనుమరుగైన కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా తమ రాజకీయ ఫ్యూచర్ను దృష్టిలో ఉంచుకొని జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం తీసుకున్నారు. ఇక ఇదే క్రమంలో మాజీ మంత్రి ఎంపీ కాపు ఉద్యమ నేత ముద్రగడ ఎన్నికలు దగ్గరకు వస్తున్న తరుణంలో ఆయన వైసీపీ తీర్థం తీసుకున్నారని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కాపులకు రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి ముద్రగడ ద్వారా కాపు సామాజిక ఓట్లను తన వైపు తిప్పుకొని అధికారంలో వచ్చారు. అయితే కాపు ఓట్లతో టీడీపీ అధికారంలోకి వచ్చింది, కానీ వారికి హామీ ఇచ్చి నెరవేర్చడంలో చంద్రబాబు పూర్తిగా విఫలమయ్యారు. దీంతో ముద్రగడ రిజర్వేషన్ల సాధన కోసం కాపుల తరపున ఉద్యమానికి తెరలేపి చంద్రబాబు నాయుడు నమ్మకద్రోహం చేశారని విమర్శలు గుప్పిస్తున్నారు. ఇటీవలే తెలంగాణలో హోరాహోరీగా జరిగిన ఎన్నికల్లో టీడీపీ ఘోర ఫలితాలు చవిచూసింది. ఇక ఈ ఫలితాలపై కూడా ఆయన తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. తెలంగాణ ఎన్నికల్లో ప్రజలు చంద్రబాబు నాయుడుకి తగిన గుణపాఠం చెప్పారన్న ముద్రగడ వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితిలో తమ్ముళ్ల వైపు తిరిగే ఛాన్స్ లేదు, అలాగే janasena party కూడా వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే ఛాన్స్ లేదని గ్రహించి ఆయన పవన్తో కూడా అంటిముట్టనట్లు ఉన్నారట. ఈ క్రమంలో ముద్రగడ జగన్తో మీటింగ్ నిర్వహించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, ఇందుకోసం విజయసాయిరెడ్డికి టచ్లోకి వస్తున్నారని వార్తలు వస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో అటు కేంద్రంలో ఇటు ఏపీలో ఏ ఒక్కరికి మెజార్టీ రాదని, అందుకే ఏపీ నుంచి వచ్చే ఎన్నికల్లో ఇరవై ఐదుకు ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలను గెలుచుకొని రాష్ట్రానికి అమర సంజీవని అయిన ప్రత్యేక హోదాతో పాటు కేంద్ర రైల్వే, వ్యవసాయ శాఖ మంత్రులు ఏపీ నుంచి ఉండేలా ప్లాన్ చేస్తున్నారట వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇక జగన్ ఐడియాలజీని ఏకీభవిస్తున్న ముద్రగడ కూడా వైసీపీలో చేరి వచ్చే ఎన్నికల్లో ఉభయ గోదావరి జిల్లాలో ఒకచోట ఎంపీగా పోటీ చేయాలని, ఇందుకోసం ఆయన ప్లాన్లు కూడా సిద్ధం చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పటికే ఉభయ గోదావరి జిల్లాలో టీడీపీ బలహీనపడింది. ఈ తరుణంలో ముద్రగడ వైసీపీలో చేరితే చంద్రబాబుకు కోలుకోలేని షాక్ తగిలినట్లవుతుంది. ఇక మరోవైపు కాపు ఓటర్లు నమ్ముకొని ఉన్న janasena party అధినేత పవన్ కు కూడా భారీ షాక్ తగులుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.